పాడి పంటలు చూస్తున్న రైతులందరికీ నా నమస్కారం అండి. నా పేరు సరోజ, మాది లంబసింగి. మా FPO సంస్థ పేరు Lambasingi farmer producer company limited అండి. ఈ ప్రొడక్షన్ అనేది అన్ని తయారు చేసుకోవడానికి మా గవర్నమెంట్ వాళ్ళు హార్టికల్చర్ నుంచి మాకు ఒక కలెక్షన్ సెంటర్, కోల్డ్ స్టోరేజ్ అనేది మాకు సబ్సిడీలో అనేది మాకు ఇవ్వడం జరిగిందండి. ఈ ప్రొడక్షన్ అంతా మేము కలెక్షన్ సెంటర్లో తయారు చేసుకోవడం జరుగుతుంది. తయారు చేసుకున్న ప్రోడక్ట్ అంతా కోల్డ్ స్టోరేజ్లో మేము స్టాక్ పెట్టుకోవడం జరుగుతుంది. ఆర్డర్ని బట్టి మేము కోల్డ్ స్టోరేజ్ నుంచి బయటికి తీసి అవి కస్టమర్లకు అనేది మేము పంపించుకోవడం జరుగుతుంది. మా FPOలో 750 మంది ఫార్మర్స్ ఉన్నామండి. ఇప్పుడు మేము పండించుకున్న పంటలు మేము డైరెక్ట్గా అమ్మాలంటే మాకు సరైన గిట్టుబాటు ధర లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. అందుకని చెప్పేసి FPO అనేది మేము ఏర్పాటు చేసుకున్నాం సార్. FPOలో ఇప్పుడు రైతులందరూ పండించిన పంటను మేము తీసుకొని దాన్ని వాల్యుయేషన్ చేసుకుంటూ మేము బయట మార్కెట్కి అనేది పంపించుకోవడం జరుగుతుంది. పైనాపిల్ అమ్మాలన్నా, జాక్ ఫ్రూట్ అమ్మాలన్నా కానీ ఒక జాక్ ఫ్రూట్ తీసుకుంటే అది 30 రూపాయలు, 20 రూపాయల కన్నా అంతకన్నా మించి ఎక్కువగా వెళ్ళేది కాదు. ఇప్పుడు మేము ఒక పనసకాయతోని ఒక 4-5 రకాల వెరైటీస్ అనేది మేము తయారు చేసుకోవడం అనేది మాకు జరుగుతుంది. దానికి కూడాను మాకు BCT KVK వాళ్ళు మాకు ట్రైనింగ్ ఇచ్చారు. ఒక పనసకాయతో ఎన్ని వెరైటీస్ అయితే చేసుకోవాలో అన్ని వెరైటీస్ కూడా మాకు ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరిగింది. అందులో భాగంగా పనసకాయతో పచ్చడి పెట్టాము, పనసకాయతో చిప్స్ అనేది తయారు చేసుకుంటున్నాము, పనసకాయ గింజతో పౌడర్ అనేది తయారు చేసుకుంటున్నామండి. ఇలాగా ఒక 4-5 రకాలు అనేవి మేము ఒక పనసకాయతో అన్ని రకాల ఉత్పత్తులు అనేవి మేము తయారు చేసుకోవడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్లోనే ఇప్పుడు పైనాపిల్ జ్యూస్ అనేది తయారు చేసుకుంటున్నాము. ఇది కాన్సన్ట్రేట్ అనమాట. ఇందులో పంచదార సిరప్ తప్ప మిగతా ఏమీ కూడా ఇందులో మేము కలపడం లేదు సార్. ఇది స్ట్రాబెర్రీ జ్యూస్. ఇది కూడా మేము జ్యూస్ అనేది తయారు చేసుకొని మార్కెటింగ్ లాగా పంపించుకోవడం జరుగుతుంది. ఇక్కడ పండించిన పసుపు అండి, మేము పండించిన పసుపు ఇది. ఇది 2 సంవత్సరాలకు ఒకసారి అనేది మేము భూమిలో నుంచి బయటకు తీయడం జరుగుతుంది. దీన్ని కూడా మేము పసుపు మా రైతుల దగ్గర నుంచి మేము తీసుకొని దీన్ని పొడి తయారు చేసుకొని ప్యాకింగ్, బ్రాండింగ్ అంతా చేసుకొని మేము మార్కెటింగ్ అనేది మేము పంపించుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి కాఫీ సార్. ఇది ఇక్కడే మేము పండించుకున్న పంట కాఫీ. దీన్ని కూడా మేము మార్కెటింగ్లోకి పంపించుకోవడం జరుగుతుంది సార్. ఇది హనీ సార్. ఇది వైల్డ్ హనీ. దీన్ని కూడా మేము మార్కెటింగ్ అంటే రైతుల నుంచి తీసుకొని దీన్ని మార్కెటింగ్లోకి కూడా పంపించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మా ఫార్మర్స్ దగ్గర నుంచి మేము కలెక్ట్ చేసుకునేవంటే రాగులు కలెక్ట్ చేసుకుంటాము, సామలు, తర్వాత పసుపు, ఇవన్నీ ముందే చెప్పాను కాబట్టి ఇవన్నీ మేము రైతుల దగ్గర నుంచి మేము ప్రొడక్షన్ అనేది తీసుకొని దాన్ని మేము ఉత్పత్తి అనేది తయారు చేసుకొని ప్యాకింగ్, బ్రాండింగ్ అంతా చేసుకొని మేము బయటకు అనేది పంపించుకోవడం జరుగుతుంది. ఇది హ్యూమిడిటీ బూస్టర్ సార్. ఇది అంటే ఇది హెల్త్ పరంగా మనం యూజ్ చేసుకోవడానికి అవుతుంది. మార్నింగ్ అవర్స్లోనే మనం పిల్లలకి కానీ మనమైనా కానీ ఒక గ్లాస్ పాల్లో ఒక స్పూన్ వేసుకొని పాలు మరుగుతున్నప్పుడే దీన్ని ఒక స్పూన్ వేసుకొని దాన్ని కొంచెం బాగా మరిగించి దాన్ని మనం డైరెక్ట్గా తాగటానికి యూజ్ అవుతుంది సార్. ఇందులో 4 వెరైటీస్ అనేది దీనికి మనం కలుపుకుంటాము. దాల్చిన చెక్క, పసుపు, బెల్లం, మిరియాలు అనేది దీనికి చేసుకుంటాం సార్. మా FPO కింద ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ కూడా మేము తయారు చేసుకోవడం జరుగుతుంది. ఇది సాధారణ జలుబు, దగ్గు, తలనొప్పి, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులకు కూడా ఇది పెయిన్ రిలీఫ్ ఆయిల్ బాగా యూజ్ అవుతుంది. తర్వాత పికిల్స్లోని మేము ఒక 6-7 వెరైటీస్ అనేది పికిల్స్ అనేది తయారు చేసుకుంటున్నాము. పండుమిర్చి ఒకటి, గోంగూర, ఆవకాయ, కాకరకాయ, పనసకాయ పచ్చడి, అలాగా ఒక 5-6 రకాల పచ్చళ్ళు అనేది మేము చేసుకొని మార్కెటింగ్లోకి పంపించుకుంటున్నామండి. అలాగే కారం పొడి వచ్చేటప్పటికి కూడా ఒక 4-5 రకాలు అనేవి కారం పొడులు తయారు చేసుకొని మార్కెటింగ్లోకి పంపించుకోవడం జరుగుతుంది సార్. అలాగే ఇది వామ్ వాటర్ సార్. ఇది స్టమక్ డైజెషన్ అవడానికి కూడాను మేము తయారు చేసుకుంటున్నాం. ఇది దీన్ని కూడా మార్కెటింగ్ పంపించుకోవడం జరుగుతుంది సార్. ఇది ఇవన్నీ మార్కెటింగ్కి మాకు విశాఖపట్నంలో 40+ వరకు మాకు షాపులు ఉన్నాయి సార్, ఆర్గానిక్ షాపులు. ఆ షాపులకన్నిటికీ మేము ఈ ప్రోడక్ట్ అనేది మేము పంపించుకోవడం జరుగుతుంది. ఇదంతా మార్కెటింగ్ చేసుకోవడానికి మాకు ఇక్కడ నుంచి కష్టం అవుతుందని చెప్పేసి విశాఖపట్నంలోనే మేము ఒక పాయింట్ అనేది పెట్టుకున్నాము. అక్కడ మాకు మా టీం మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు అక్కడ నుంచి మార్కెటింగ్ అనేది ఎవరికి ఎక్కడికి పంపించాలి, అంటే ఎలా పంపించాలి అనేది వాళ్ళు చూసుకుంటారు. ఇదంతా మార్కెటింగ్ అంతా వైజాగ్ నుంచి జరుగుతుంది సార్. వైజాగ్లో చుట్టుపక్కల, తర్వాత ఇక విజయవాడ వెళ్ళాలన్నా, తిరుపతి వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా కానీ మాకు విశాఖపట్నం నుంచి అనేది మార్కెటింగ్ అనేది జరుగుతుంది సార్. మా FPO తరపున మేము వాటర్ ప్లాంట్ అనేది కూడా మేము గిరిధార అంటే దానికి ఒక పేరు పెట్టుకున్నాం సార్. గిరిధార అనే పేరు పెట్టుకొని వాటర్ ప్లాంట్ అనేది కూడా మేము స్టార్ట్ చేసుకున్నాం సార్. అంటే మా ఏజెన్సీలో ఏంటంటే వర్షాలు పడినప్పుడు వాతావరణం ఒకసారిగా చేంజ్ అయిపోతుంది. ఆ వాటర్ మేము తాగటం వల్ల అనేక రోగాలు అనేవి వస్తున్నాయి. ఆ రోగాల నుంచి కొంచెం విముక్తి కలగడానికి అని చెప్పేసి మా ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తక్కువ ధరకి, అంటే 5 రూపాయలు 6 రూపాయల్లోనే ఒక 20 లీటర్ల క్యాన్ అనేది మేము రైతులకి ఇవ్వడం కూడా జరుగుతుంది సార్. మధ్య మధ్యలో కూడా మేము మెడికల్ క్యాంపులు అనేవి కూడా మా గ్రామాల్లో కూడా మేము ఏర్పాటు అనేది చేసుకుంటాం సార్. ఇవన్నీ చేయడానికి మా FPOలో వచ్చిన లాభాలతో మేము ఇవన్నీ మేము చేసుకుంటున్నాం సార్. ఇప్పుడు మేము ఏదైతే పండించే పంటలు ఉన్నాయో సార్, అవి ప్రజలకి ఆరోగ్యపరంగా చాలా మంచిదనేసి మేము ఈ ప్రొడక్షన్ అనేది బయటికి పంపించడం జరుగుతుంది సార్. ఈ ప్రొడక్ట్స్ అన్నీ న్యాచురల్ ప్రొడక్ట్స్ సార్. ఇవన్నీ మేము పండించే పంటల్లో ఎటువంటి కెమికల్స్ గట్రా లేవు సార్. ఇది సాధారణంగా మేము పండించుకునే పంటలు. ఈ FPO ద్వారా మేము పండించుకున్న పంటకి సరైన ధరలో మేము అమ్ముకొని సరైన లాభాలు మేము పొందుతున్నాం సార్.